ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రేమ కలిగిన దేవుడు తన అనాదికాల సంకల్పములో జ్ఞాపకం చేసుకొని మరొక దినాన్ని తన దయా కిరీటముగా మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇందుని బట్టి ఆయన ఈ డిసెంబర్ మాసం రెండో తేదీన ఈ రీతిగా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నీ సుబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. సామెతలు మూడు ఐదులో మాట్లాడుతున్నాడు. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా దేవ, జీవము కలిగిన తండ్రి, మీరు నా తండ్రి మా హృదయమును అనగా మా బుద్ధిని ఆధారం చేసుకొని లోకములో నడవక, దయగలిగిన తండ్రి యెహోవాయందు దేవా పూర్ణ హృదయము కలిగి నమ్మిక కలిగి ఉండమంటున్నావు. దేవా, నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుమని అన్నావు. మేము నమ్మికగా ఉంచినది నీ మీదనే. నమ్మికించే విషయంలో కొంత లోటుపాటులు కానొచ్చినప్పటికీ మీరు విడవని ఎడ ఎడబాయని దేవుడవు కనుక ఈ దినమైనను మీరు మమ్మలను నమ్మకస్తులుగా నడిపిస్తారని నమ్ముచు నీ వాక్యం మాకు ప్రతి విధములుగా మీరు మాకు తోడై నడిపిస్తారని వేడుకుంటూ స్తుతిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అనాదికాల సంకల్పములోనే ప్రేమించి ఆయన తన స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అని అంటున్నాడు. ఎవరు? సామెతలు రాసిన పరమజ్ఞాని అయిన సొలొమోను రాజు. ఆయన ఎంతో తన హృదయమును బట్టి దేవుణ్ణి సంతోషించిన దినాలున్నాయి. తన హృదయములో దేవుణ్ణి దుఃఖపరిచిన హృదయ దుఃఖపరిచిన దినాలు ఉన్నాయి. నమ్మిక అనేక పార్లు అనేక మార్లు నమ్మకము ఉంచక అపనమ్మకస్తులుగా దేవుని దృష్టికి ఎన్నోసార్లు ఎన్నోసార్లు మనము నడిచినాం, మన పితరులైన వారు కూడా నడిచినారు. ఇక్కడ నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటిలో ఏమంటున్నాడంటే, యెహోవా ఐగుప్తునకు చేసిన గొప్ప కార్యములను ఇశ్రాయేలు చూసి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవాయందు ఆయన సేవకుడైన మోషేయందు నమ్మిక ఉంచిరి అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఎందుకు ఈ మాట చెప్పబడింది, ఎందుకు ఈ మాట చెప్పాల్సింది వచ్చింది అనంటే, దేవాది దేవుడు తన మార్గమంతటిలో తను తీసుకొని వస్తున్నప్పుడు నమ్మకస్తులుగా ఉన్నవారిని చూస్తే ఒక ఇద్దరు మాత్రమే కానొచ్చినారు. ఒకరు కాలేబు, ఒకరు యెహోషువ. వీరు మాత్రమే నమ్మకస్తులుగా కానొచ్చినారు. అహరోను కానరాలేదా, మిర్యాము కానరాలేదా అంటే వారిలో కూడా మనం తప్పిదములు చూడగలం. కానీ దేవాతి దేవుడు ఈ నమ్మకత్వం అనే మాట మాట్లాడటానికి సులువుగానే ఉంటుంది, కానీ అనుసరించే విషయంలోనే బహు కష్టతరంగా ఉంటుంది. బహుశా నువ్వు ఏదైనా జాబు చేస్తున్నావేమో, ఎక్కడైనా ఉద్యోగం కలిగి ఉన్నావేమో, ఏదన్నా పనికి వెళ్ళినవేమో, అక్కడ అపనమ్మకస్తులుగా ప్రవర్తిస్తాం అపనమ్మకస్తులుగా ప్రవర్తిస్తాం నమ్మకంగా మనల్ని చూసి ఆ పని అప్పగించేవారుగా లేరు. ఎందుకనంటే మనం అపనమ్మకస్తులుగా వారి ఎదుట మనం తీర్చబడినాం. అలాంటి వ్యక్తులను నమ్మకస్తులుగా చేయాలన్నదే దేవుని యొక్క ఇష్టం. అందుకని అంటున్నాడు, నీ స్వది నీ స్వదిచిత్తం అనగా నీ ఆలోచన బట్టి కాదు. ఏమంటున్నాడు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు. మరి ఎవరి బుద్ధిని ఆధారం చేసుకోవాలా? యెహోవా యొక్క వాక్యమును ఆధారం చేసుకోవాలా? యెహోవా యొక్క యెహోవా ఇచ్చు మనసును ఆధారం చేసుకోవాలా? అప్పుడు మనము నమ్మకముగా నడవటానికి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, లేఖనాలు, అలాగనే పరిశుద్ధాత్మ మనకు సహాయపడుద్ది. మనం విన్నాం కదా, నేరారోపణం చేయు ఆత్మ ఎప్పుడు నమ్మకస్తుడిగా ఉండాలి అని అంటే ప్రతి వానిలో నేరారోపణ చేయవారమై ఉండాలి. చిన్న అబద్ధమేలే అనుకుంటాం, లేక చిన్న పని నిర్లక్ష్యతలే అనుకుంటాం. ఆ ఏముందిలే, ఆ సేవకుడు పిలిచినాడు, అన్నా నాకు ఈ పని ఉందిలే అని చెప్పి చెప్పటమే అనుకుంటాం. కానీ ఇక్కడ అంటున్నారు, యెహోవా యందంట తన దాసుడైన మోషే యందు నమ్మిక ఉంచినారంట. ప్రియమైన వారులారా, ఎందుకనంటే నమ్మకం నమ్మకము దేవుని విషయంలో బహు పనిగా బహు పని కలిగిన వ్యక్తులుగా మనల్ని చేస్తుంది. నమ్మకం అపనమ్మకస్తులకు పనులు అప్పచెప్పరు, నమ్మకస్తులకు మాత్రమే పనులు అప్పచెబుతారు. అందుకని ఇక్కడ సంఖ్యాకాండంలో పన్నెండులో ఒక మాట అంటున్నాడు, ఏడులో, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అంటున్నాడు.
అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడో తెలుసా? ఏడులో అంటు ఎనిమిదిలో అంటున్నాడు, యెహోవా స్వరూపము అని అంటున్నాడు అతడు. ప్రియమైన వారులారా, మన జీవితంలో యాడున్నా నమ్మకస్తులుగా ఉండాలి. ఏ పనిలో ఉన్నా, ఉద్యోగంలో ఉద్యోగంలో కానీ, పనిలో కానీ, పరిచర్యలో కానీ, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నప్పుడే మన జీవితము ఎంతో కూడా ఫలవంతముగా ఉంటుంది. అయితే ప్రియమైన వారులారా, మన జీవితంలో నువ్వు నమ్మకస్తుడుగా ఉంటావా, అపనమ్మకస్తుడుగా ఉంటావని చెప్పి పరీక్ష పరిశోధన తప్పక నీకు నాకు ఒక దినం వస్తుంది. ఆ దినములో నీవు నేను ఓడిపోయే వారముగా ఉండకుండా నిమిత్తము దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నిత్యం తోడై ఉంటాడు. అంటాడు కదా మా మన పితృడైన మన పితృడు అయిన పేతురుతో అంటాడు. ఏమంటాడు? సీమోను పేతురు, సాతాను నిన్ను జల్లెడపడుచున్నాడు, నీ నమ్మిక తప్పిపోకున్నట్టు నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను అని అంటాడు. అంటే దేవుడు మన నమ్మికం మన నమ్మికం ఆయన మీద తప్పిపోకున్నట్టు మన కొరకు ప్రార్థన చేస్తాడు. కానీ మనం ఆశపడితే ఆ శోధనలో, ఆ బాధలో మనము ఆ నమ్మకంగా ఉండాలని ఆశపడితే దేవుడు తప్పక మనము ఎక్కడున్నా ఆయన ఇల్లంతట్లో, అనగా మనం ఏ ఆఫీసులో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, లేక ఎక్కడ పని చేస్తున్నా నమ్మకంగా ఉండటానికి దేవుడు మనకి తోడై ఉంటాడు. అంతేకాదు, నాకు తెలిసిన ఒక వ్యక్తి కండక్టర్ చేసేవాడు. ఆ కండక్టర్ చేసే వ్యక్తి అతను ఏ విషయంలో పాడు చేసే వ్యక్తి కాడు, పాడు చేసే వ్యక్తి కాదు. అతనికి ఒక డిపో అంతా కూడా ఒక బిరుదు ఇవ్వబడింది. ఎందుకనంటే అతడు దేవుడు అని ఇవ్వబడింది. ఎందుకనంటే అతడు ఏ తప్పిదం చేసేవాడు కాదు. పొరపాటును కూడా ఇదిగో మనకిట్ట లేవు కదా అని చెప్పి తనతో పనిచేసే డ్రైవర్లు అందరూ కూడా తనను కొంత ఇబ్బంది పెట్టినప్పుడు కూడా చాలా అతడు నమ్మకమును మాత్రం, నమ్మికత్వమును మాత్రం దేవుని యందు కోల్పోలేదు. ఎందుకు అనంటే ఆయన దేవుడు తన ఉద్దేశములన్నిటినీ ఎరుగువాడు, నా పరిస్థితులన్నింటినీ ఎరుగువాడు. చాలా పేదరికములో ఉన్నవాడు అయినప్పటికీ దానిలో నమ్మకంగా ఉండటానికి ప్రయత్నం చేసినాడు. ఒక ప్రాంతంకు వచ్చినాడు. ఆ ప్రాంతంలో మొట్టమొదటగా దేవుణ్ణి ఎరిగినాడు. దేవుణ్ణి ఎరిగి ఇప్పుడు దాదాపు చుట్టుపక్కల మందిరంలో కట్టబడటానికి దేవుడు తాను ఎంతో బలంగా వాడు. తన ఉన్న ఉద్యోగంలోనూ తను ఎంతో నమ్మకంగా వాడబడితే వాడబడితే ప్రాంతంలో ఎన్నో సంఘాలను, ఎంతోమంది విశ్వాసులను సంపాదించుకోవటానికి ఒక మూల పురుషులుగా మనకి భక్తులు ఎలాగున్నారో ఈ ప్రాంతంలో కూడా అలాగ ఉంటూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, ఎందుకు మనము నమ్మకంగా ఉండాలి అని అంటే ఆయన చెబుతున్నాడు ఆయన చెబుతున్నాడు నేమియాలో ఒక మాట అంటాడు. ఏమంటాడనంటే, నమ్మకం కలిగిన వారికి పని అప్పచెప్పినాను అని అంటాడు. నమ్మకం కలిగిన వారికి పని అప్పచెప్పినాను అంటాడు. నేమియాలో ఒక మాట అంటాడు, ఏడు రెండులో అంటాడు, నా సహోదరుడయా నా సహోదరుడైన అనాని కోటు కోటకు అధిపతి అయిన అనానీయకును యెరూషలేము పైన అధికారము నిచ్చింది. నమ్మకస్తులైన వారికి అధికారములు ఇవ్వబడతాయి, అధికారం ఇవ్వబడుతుంది, ఏలేవారుగా ఉంటారు. నమ్మకము లేనివారు అపనమ్మ అపనమ్మకస్తులుగా తీర్చబడతారు. అందుకనే దేవుడు నిన్ను నన్ను నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటున్నాడు. మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనకూడదు. మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవటం వలన నీవు నేను సంతోషపడటమే తప్ప ఎదుటివారు సంతోష పడలేరు, మనల్ని నమ్మిక కలిగి ఉండలేరు. ఒక బాధ్యతను మనకు నమ్మిక కలిగి అప్పచెప్పరు. నీవు నమ్మిక కలిగి ఉండాలి, నిన్ను నమ్మాలి అనంటే నీవు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోగాకు. యెహోవా యందు మాత్రమే నమ్మిక కలిగి ఉండు. నీ ఉండు కాడ శక్తి వంచన లేకుండా పనిచేస్తుండు. నీ ఉండు పనిలో, నీ ఉండు సంఘములో ప్రతిది కూడా నీకు అప్పచెప్పిన దానికి లోబడి నమ్మకంగా చేయి. దేవుడు ఒకనాడు నిన్ను హెచ్చిస్తాడు. తన బలిష్టమైన చేతి కింద నమ్మకస్తుడు అయ్యుండు, తప్పక నిన్ను హెచ్చిస్తాడు. ఆ జీవము కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, ఉన్నతమైన దేవుడు, సమస్తమును బాగుగా చేయువాడై ఉన్నాడు గనుకనే సమస్తమును తన ఉద్దేశమును నెరవేర్చుకుంటున్నాడు. కీర్తనాకారుడు కూడా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నా యొద్ద నమ్మకస్తులై ఉన్నట్టు దేశములో దేశములో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు. నా యొద్ద నివసించున్నట్టు దేశములో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఆయన దేశములో నమ్మకస్తులైన వారి కొరకు కనిపెడుతున్నాడు. అందులో నీవుండాలని, నేనుండాలని, రాబోయి వారు ఉండాలని, నీ బిడ్డలు నా బిడ్డలు ఉండాలని ఆయన కోరుచున్నాడు. ప్రియమైన వారులారా, ఎంతకాలం స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాం? నీ మనసును నా మనసును ఆధారం చేసుకొని ప్రవర్తిస్తాం. అలాగ ప్రవర్తించడం ద్వారాగా నష్టమే కాని మేలు లేదే. అలాంటి అలాంటి మనసు కలిగి ఉండి నష్టమే కాని మేలు లేదే. అలాంటి జీవితం మనం ఎంతకాలం జీవించి దేవుని దృష్టికి మనము శాపగ్రస్తులుగా అవుతాం. అయితే దేవుని దృష్టికి నమ్మకస్తులుగా ఉందాం. దేవుడు తప్పక నీ ఎడల నా ఎడల మేలు చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని చెబుతున్నాడు. స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నడిస్తే దేవుడు తప్పక నిన్ను నన్ను నమ్మకస్తులుగా తీరుస్తాడు. దేవుడు ఈ వాక్యమును నీ ఎడల నా ఎడల ఫలవంతముగా చేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. సర్వకృపానిధి యగు దేవా, మా స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దంటున్నారు. దేవా, కనికరించండి. మా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ మీద ఆధారపడినట్టు కనికరించండి, సహాయం చేయండి, మాకు తోడైండి. యేసు.